హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి దేశవ్యాప్తంగా పెన్షన్లకు చారిత్రాత్మక ఒక శుభవార్త అయితే వచ్చేసిందండి. ఇన్నేళ్ల కల అయితే ఇప్పటికి నెరవేరిందని చెప్పవచ్చు. పెన్షన్లకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. సుప్రీంకోర్టు చారిత్రాత్మక ఆదేశాలను జారీ చేసిందండి. పెన్షన్ రంగంలో భారీ మార్పులను అయితే చోటు చేసుకున్నాయి. దేశవ్యాప్తంగా లక్షలాది మంది రిటైర్డ్ ఉద్యోగులు, సీనియర్ సిటిజన్లు ఎన్నో ఏళ్లుగా అడుగుతున్నటువంటి డిమాండ్లపై చివరకు సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చిందండి. ఈ తీర్పుతో ఇప్పుడు పెన్షన్లకు మూడు పెద్ద లాభాలు ఒకేసారి రానున్నాయి. కనీస పెన్షన్ భారీగా పెంపండి. ప్రస్తుతం ఈపీఎఫ్, ఈపీఎస్ 95 కింద కనీస పెన్షన్ 1000 రూపాయలు మాత్రమే ఉంది. ఏళ్ల తరబడి పెన్షనర్లు పెన్షన్ పెంచండి, జీవించడానికి సరిపోవటం లేదు అని కేంద్ర ప్రభుత్వానికి విన్నపాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు సూటిగా అయితే చెప్పిందండి. సుప్రీంకోర్టు కనీస పెన్షన్ను 1000 రూపాయల నుంచి 7,500కు పెంచాలి. అంటే సుమారు 7 రెట్లు పెరుగుదల అయితే ఉందండి. ఇది అమల్లోకి వస్తే సీనియర్ సిటిజన్లకి భారీ ఆర్థిక ఊరట, నెల నెల స్థిరమైన ఆధారం, వైద్య ఖర్చులు, నెల ఖర్చులకి సాయం అయితే ఉంటుందండి. ఇక పెన్షన్లకు డిఏ అమలు చేయాలి. ఇప్పటి వరకు ఈపీఎస్ పెన్షన్లకు డిఏ వర్తించలేదండి. కానీ కోర్టు ఇప్పుడు స్పష్టంగా చెప్పింది, కనీస పెన్షన్తో పాటు డిఏ కూడా ఇవ్వాలి. ఇది జరిగితే పెన్షన్ ప్రతి 6 నెలలకి పెరుగుతుందండి. ద్రవ్యోల్బణం ప్రభావం కూడా పెరుగుతుంది. పెన్షన్ రియల్ విలువ తగ్గకుండా అయితే ఉంటుంది. ఈ నిర్ణయం నిజంగా ఒక మైల్ రాయి అని చెప్పచ్చండి. ఇక మూడవది, సీనియర్ సిటిజన్లకి పెద్ద పన్ను మినహాయింపులు. 60 నుంచి 90 ఏళ్ల సీనియర్ సిటిజన్ల కోసం కోర్టు ప్రత్యేకంగా చెప్పింది. సెక్షన్ 80C కింద డిపాజిట్లకు పూర్ణ మినహాయింపు, పూర్తి వడ్డీపై పూర్తి పన్ను రద్దు. అంటే బ్యాంకు డిపాజిట్లు, national savings, senior citizen saving స్కీమ్లు ఇవన్నీ కూడా పన్ను భారం లేకుండా పొందవచ్చండి 100%. ఇది సీనియర్ సిటిజన్లకి అసలైన ఆర్థిక రక్షణ కవచం. ఇక ఈపీఎస్ సన్నాహాలు ప్రారంభమండి. త్వరలోనే ఆమోదం లభించనున్నాయి. ఈపీఎఫ్ఓ అధికారులు ఇప్పటికే పెన్షన్ పెంపు, డిఏ అమలు, ఫైనాన్షియల్ క్యాల్కులేషన్లు, డేటా వెరిఫికేషన్ అన్నీ కూడా సిద్ధం చేశారు. అధికారుల ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఆమోదం రావటం వెంటనే పెరిగిన పెన్షన్ అమలు చేస్తాం. ప్రస్తుతం వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఆమోదం తర్వాతనే వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందండి. పెరిగిన పెన్షన్ అమౌంట్ వెనుక నుంచి కూడా రావచ్చు, అంటే ఎరియర్స్ రూపంలో కూడా రావచ్చండి. ఇక లక్షల కుటుంబాలకు ఆశాజ్యోతి చారిత్రాత్మక తీర్పు. ఈ నిర్ణయం వల్ల దేశంలో ఉన్న అన్ని ఈపీఎస్ 95 పెన్షనర్లకి లాభం. అదేవిధంగా 60 నుంచి 90 ఏళ్ల వయసు ఉన్న సీనియర్లకు కూడా పన్ను భారాన్ని పూర్తిగా తొలగిస్తుంది. కనీస పెన్షన్, డిఏ, పన్ను మినహాయింపులు ఈ మూడు కలిపితే పెన్షనర్ల జీవితం మరింత భద్రతం అవుతుంది. ఇక పెన్షన్లు ఆనందంతో ఇలా చెబుతున్నారండి, ఇన్నేళ్లుగా ఎదురు చూసిన న్యాయం రాబట్టాం, మా స్వరం వినపడింది. ఇది నిజంగానే భారత పెన్షనర్ చరిత్రలో అతిపెద్ద మార్పు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ పెన్షన్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.